అందరికీ నమస్కారం. నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు J C B properties. Welcome to the YouTube channel. Friends, ఈరోజు మనం చూడబోతున్న వీడియో వచ్చేసి ఊరికి నడిబొడ్డులో నెలకి నలభై వేలు రెంట్స్ వచ్చే G plus two individual house అయితే సేల్కి వచ్చిందండి. ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, ముందుగా మీరు మన ఛానల్కి మొదటిసారిగా వచ్చినట్లయితే మన ఛానల్లో ఎటువంటి కమిషన్ లేకుండా ప్రాపర్టీస్ అయితే విజయవాడ సరౌండింగ్స్లో ఇప్పించడం జరుగుతుంది. జీరో కమిషన్ అనమాట అండి. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయి. తప్పకుండా వివరాలకి నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి వెస్ట్ ఫేజింగ్లో అయితే ఉంటుందండి బిల్డింగ్. సౌత్ సైడ్ కూడా ఒక రోడ్డు ఉంటుంది, రెండు రోడ్ల మధ్యలో అయితే ఉందన్నమాట. South west facing G plus two house అండి. టోటల్గా రెండు వందల నలభై ఐదు గజాల సైట్ అండి ఇది. సో కన్స్ట్రక్షన్ జరిగి మనకి లెవెన్ ఇయర్స్ అయితే అవుతుందని చెప్పారు. ప్రజెంట్ మనం ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉన్నాము. ఇక్కడ ఓనర్స్ అయితే ఉంటారండి, చూడొచ్చు. సో టోటల్గా మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, రెండు కార్ పార్కింగ్లు, నాలుగు బైక్ పార్కింగ్లకి స్పేస్ అయితే వదిలేశారండి. సో క్రింద కింద గ్రౌండ్ ఫ్లోర్లో మనకి ఒక షట్టర్ లాగా వదిలేసి షాప్ అయితే కట్టారండి. ప్రజెంట్ షాపు అలాగే కింద డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే రెంట్కి ఇచ్చారు. అక్కడ వచ్చేసి మనకి ఎయిటీన్ థౌజండ్ అయితే రెంట్స్ వస్తున్నాయని అయితే చెప్పారండి కింద గ్రౌండ్ ఫ్లోర్ వరకు. సో ప్రజెంట్ ఓనర్స్ అయితే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటున్నారు. ఈ ఫ్లోరు అలాగే పైన పెంట్ హౌస్ లాగా కూడా ఒక ఫ్లోర్ అయితే వేసారండి, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. మొత్తం కలుపుకున్నట్టయితే మనకి ఫార్టీ థౌజండ్ వరకు అయితే రెంట్స్ వస్తాయని అయితే చెప్పారండి. టోటల్గా స్లాబ్ ఏరియా వచ్చేసి మనకి ఆరు వేల నాలుగు వందల స్లాబ్ ఏరియా అండి. సో బోర్ ఉంది, పంచాయతీ వాటర్ అయితే వస్తాయి. బిల్డింగ్ ఎదురుగా ఫార్టీ ఫీట్ సిమెంట్ రోడ్ అయితే ఉంటుందన్నమాట. ఇదంతా మనకి నార్త్ వైపు సంద్ అయితే వదిలిపెట్టారండి. ఇది వచ్చేసి ఈస్ట్ వైపు ఫ్రంట్ కారిడార్ అండి. మనం పైన కూడా సెకండ్ ఫ్లోర్ కూడా చూసేద్దాము. ఇది వచ్చేసి ఓనర్స్ ఉంటున్న ఫస్ట్ ఫ్లోర్లో హాల్ అండి. మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను. సో ఊరికి నడిబొడ్డులో అయితే ఉంటుందండి. లొకేషన్ వచ్చేసి విజయవాడ పెద్దపులిపాక, చాలా బ్యూటిఫుల్ లొకేషన్ అనమాట అండి. పక్కా రిజిస్ట్రేషన్ అండి. ఊరికి నడిబొడ్డులో అయితే ఉంటుందన్నమాట. సో రెంట్స్ కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఊరికి ఎగ్జాక్ట్గా సెంటర్లో ఉంటుంది, మంచి లొకేషన్ అండి. అలాగే మనకి ప్రైస్ చూసుకున్నట్లయితే కోటి అరవై లక్షలు చెప్తున్నారండి. సో రెండు వందల నలభై ఐదు గజాలు, అలాగే కన్స్ట్రక్షన్ వాల్యూ చేసుకొని చెప్పడం జరిగిందండి. కోటి అరవై లక్షలు ఫిక్స్డ్ ప్రైస్ ఏమీ కాదు, మనకి బార్గెనింగ్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఇది వచ్చేసి పైన డబల్ బెడ్రూమ్ పెంట్ హౌస్ అండి. ఇది కూడా పదిహేను వందల ఎస్ఎఫ్టీలో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఓన్లీ కిచెన్ వర్క్ అయితే కబోర్డ్స్ చేయించారు. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి ప్రాపర్టీ అయితే, అస్సలు మిస్ చేసుకోకండి. రెంట్స్ వస్తాయి, ఊరికి నడిబొడ్లో అయితే ఉంది. సో మంచి ప్రాపర్టీ ఫ్రెండ్స్. కన్స్ట్రక్షన్ కూడా eleven years old individual house అండి. చాలా బ్యూటిఫుల్ కన్స్ట్రక్షన్, చాలా క్వాలిటీగా కట్టుకున్నారు. ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాలకి స్క్రీన్ పైన నా నెంబర్ అయితే ఇస్తాను, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, జై హింద్.